ఏవండి, ఎన్నాళ్ళండి ఇలా ఈ పాడుబడ్డ హోటల్ని నడుపుతూ ఇన్ని కష్టాలు పడటం అవసరమా చెప్పండి? దీన్ని అమ్మేసి ఇంకా వేరే ఏదైనా వ్యాపారం చేద్దామండి. నా మాట వినండి, పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, ఖర్చులు కూడా పెరిగిపోతున్నాయి అంటూ చెప్తుంది పార్వతి తన భర్త అయిన గంగాధర్తో. గంగాధర్ మాత్రం పార్వతి మాటలు వింటూ ఉన్నాడు తప్ప ఎటువంటి సమాధానం చెప్పట్లేదు. అది చూసి పార్వతి ఇంకా కోపంగా, నీకేనయ్యా చెప్పేది, ఎంత చెప్పినా ఆ నోటి నుండి అసలు సమాధానమే రాదే. హోటల్ గురించి మాట్లాడగానే అదేంటో వెంటనే మూగ మనిషి అయిపోతాడు. నా బతుకేంటో ఇలా అయ్యింది, అంతా నా కర్మ. పైగా ఎప్పుడో తాత ముత్తాతలు తక్కువ ధరకి భోజనం పెడితే ఇప్పుడు ఈయన కూడా తక్కువ ధరకి భోజనం పెడుతున్నాడు. ఇంకా అందులో మనకి మిగిలేదేముంది అని బాధపడుతూ ఉంది పార్వతి. అది చూసిన గంగాధర్,
అబ్బా పార్వతి, ఇప్పుడు ఏమైందని అలా బాధపడుతున్నావు? నీకు తెలుసు కదా పార్వతి, ఈ హోటల్ నాకు మా తాతల నుండొచ్చింది. ఆ రోజుల్లో ఈ హోటల్ వల్ల ఎంత మందికి ఆకలి తీరేదో తెలుసా? ఈ హోటల్కి ఈ చుట్టుపక్కల ఎంత మంచి పేరుందో మర్చిపోయావా?
ఎన్ని పేర్లుంటే ఏం లాభం? అసలిప్పుడు ఈ హోటల్కి వచ్చి తినేవాళ్లున్నారా అసలు? అంతా చెదలు పట్టింది ఈ హోటల్.
పార్వతి, మన దగ్గర పెట్టుబడికి డబ్బులెక్కడున్నాయి? రోజుకి వంట చేయడానికి కావలసిన సరుకులు కొనడానికి డబ్బు లేవు మన దగ్గర.
అందుకే కదండి నేను చెప్పేది మన దగ్గర డబ్బులు లేవని. అందుకే ఇది అమ్మగా వచ్చిన డబ్బుతో వేరే వ్యాపారం చేద్దామని చెప్తున్నాను. పార్వతి అలా మాట్లాడుతూ ఉండగానే గంగాధర్ అక్కడి నుండి వెళ్ళిపోతున్నాడు. అది చూసి పార్వతి, వెళ్ళండి వెళ్ళండి, ఎక్కడికెళ్ళినా కూడా చివరికి మళ్ళీ ఇంటికే కదా వచ్చేది అంటూ పార్వతి తన పని తను చేసుకుంటూ ఉంది. గంగాధర్ వడ్డీ వ్యాపారి అయిన రంగయ్య దగ్గరికి వెళ్ళాడు.
రావయ్యా గంగాధర్, ఏంటి ఇలా వచ్చావు? ఇంట్లో అందరూ బాగానే ఉన్నారా? ఆ, అందరూ బాగానే ఉన్నారు రంగయ్య గారు. చెప్పు, ఇలా వచ్చిన విషయం ఏంటి? ఏం లేదు రంగయ్య గారు, హోటల్లో సరుకులన్నీ అయిపోయాయి. మళ్ళీ సరుకులు కొందామనుకుంటే చేతిలో డబ్బు లేదు. సరుకులు లేకపోతే హోటల్ ఏం నడవట్లేదు. మీరు ఎంతో కొంత డబ్బు అప్పు కిందిస్తే సరుకులు తెచ్చుకుంటా. పోయినసారి కూడా ఇలాగే చెప్పి డబ్బు తీసుకుపోయావు. నీ హోటల్లో సరుకులన్నీ అయిపోయాయి అంటున్నావు, కానీ నా చేతికి డబ్బు మళ్ళీ తిరిగి రాలేదు. ఇలా నువ్వు అడిగిన ప్రతిసారి మీ తాత మీ నాన్న మీద ఉన్న గౌరవంతో నీకు డబ్బిస్తూ వచ్చాను. కానీ తిరిగి ఒక్క రూపాయి కూడా నా దగ్గరికి రాలేదు. ఇంకా ఏమని నీకు డబ్బివ్వమంటావు చెప్పు?
అలా అనకండి రంగయ్య గారు. ఈసారి మీకు ఏదైనా చేసి అప్పు తీర్చేస్తాను
అని బ్రతిమలాడాడు గంగాధర్. అప్పుడు రంగయ్య,
అబ్బా, నిన్ను చూస్తేనేమో జాలేస్తుంది గంగాధర్. సరే, ఒక పని చేద్దాం. నీ హోటల్ని నాకమ్ము. నీ అప్పు పోను, నేనే నీకింకా డబ్బులిస్తాను
అన్నాడు రంగయ్య. రంగయ్య మాటలు విన్న గంగాధర్కి నోట మాట రాలేదు. తనకి ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు.
రంగయ్య గారు, ఆ హోటల్ నాకెంత ముఖ్యమో మీకు తెలుసు కదా. నా హోటల్ని నేను అమ్ముకుంటే నా ఆత్మగౌరవం అమ్ముకున్నట్టే. అలాగా? అయితే నా అప్పు నాకు గట్టి నీ ఆత్మగౌరవాన్ని కాపాడుకో. నీకు ఒక్క నెల మాత్రమే టైం ఇస్తున్నా
అని కొంచెం కోపంగా చెప్పాడు రంగయ్య. గంగాధర్ అక్కడి నుండి మౌనంగా వచ్చేశాడు.
ఈ రంగయ్యకి నా హోటల్ మీద ఎప్పటి నుండి కన్నుందో. ఈ రంగయ్య ఇప్పుడింత గొప్పగా ఉన్నాడంటే అందుకు కారణం మా నాన్న. కనీసం ఆ విశ్వాసం కూడా లేదు ఈ రంగయ్యకి
అంటూ గంగాధర్ తన హోటల్ని కాపాడుకోవడం కోసం తన బంధువు అయిన సీను దగ్గరికి వెళ్ళాడు.
సీను, నా పరిస్థితి కొంచెం బాగాలేదు. ఇలా అడగకూడదు కానీ అడుగుతున్నాను, తప్పుగా అనుకోకు. నీకు ఒకసారి డబ్బిచ్చాను గుర్తుందా? నీకు వీలైనప్పుడు ఇవ్వు, లేదంటే వద్దు అని చెప్పాను. ఇప్పుడు కొంచెం ఆ డబ్బులిస్తావా
అని అడిగాడు గంగాధర్. అప్పుడు సీను,
ఏంటి, ఏం మాట్లాడుతున్నావు గంగాధర్? నువ్వు నాకు డబ్బులివ్వడమేంటి? దానికసలు సాక్ష్యం ఉందా? అదేంటి సీను అలా మాట్లాడుతున్నావు? ఈ విషయం మనిద్దరికి తప్ప ఇంకెవ్వరికి తెలియదు కదా. ఇప్పుడు సాక్ష్యముందా అని అడుగుతున్నావు? ఇది అన్యాయం సీను. ఏంటి నువ్వు మరీ ఎక్కువ మాట్లాడుతున్నావు
అంటూ గంగాధర్ పైన సీను గొడవకి దిగాడు. చివరికి సీనుపై గెలవలేక గంగాధర్ సీనుతో వాదించి సమయం వృధా చేస్తున్నానని భావించి అక్కడి నుండొచ్చేశాడు. ఎవ్వర్నడిగినా కూడా గంగాధరున్న పరిస్థితిని చూసి జాలిపడటం లేదు ఎవ్వరు. ఆ రోజు రాత్రి అంతా గంగాధర్ హోటల్లోనే ఉన్నాడు. హోటల్లోని సామగ్రి అంతా సర్దుతూ,
ఇంక నేను ఈ హోటల్ని నడపలేను. నా భార్య చెప్పింది నిజమే. ఇది అమ్మేసి వచ్చిన డబ్బుతో అయినా సరే వేరే వ్యాపారం చేసుకోవచ్చు. కానీ ఎంతో మందికి తక్కువ ధరకి కడుపు నింపిన ఈ హోటల్ మూతపడితే పాపం పేదవాళ్లకి కడుపెలా నిండుతుంది
అని అనుకుంటూ ఆలోచిస్తున్నాడు. గంగాధర్ సామగ్రి సర్దుతూ ఉంటే తనకి పూర్వకాలం నాటి ఒక పెద్ద గిన్నె కనిపించింది. అది ఆ హోటల్లో కొన్ని తరాల ముందు దాచిపెట్టారు.
గంగాధర్ ఆ గిన్నెని తీశాడు.
ఇదేం గిన్నె? వింతగా ఉంది. దీన్ని నేనెప్పుడూ చూడనేలేదు.
అనుకుంటూ ఉండగా అప్పుడే బల్లపై ఉన్న ఒక ఇడ్లీ జారి ఆ గిన్నెలో పడింది. అంతే, ఒక్కసారిగా కొన్ని వేల ఇడ్లీలు అందులో నుండి బయటికొచ్చాయి. అది చూసిన గంగాధర్కి మొదట ఏమీ అర్థం కాలేదు.
ఇదేంటి? ఒక్క ఇడ్లీ గిన్నెలో పడితే ఇన్ని ఇడ్లీలొచ్చాయి?
అని అందులో ఒక పూరి వేశాడు. మళ్ళీ చాలా పూరీలు బయటికొచ్చాయి. అప్పుడు అర్థమైంది గంగాధర్కి ఆ గిన్నెలో ఏదో శక్తి ఉంది అని. వెంటనే గంగాధర్ ఇంటికెళ్ళి తన భార్య అయిన పార్వతికి చెప్పాడు. అప్పుడు పార్వతి ఆనందంగా, అయితే ఆ గిన్నెలో నగలెయ్యండి, అవి రెండు మూడింతలుగా పెరిగి వస్తాయి, ఎంచక్కా హాయిగా బతికేయొచ్చు
తప్పు పార్వతి, మనకి పాత్ర దొరకటం మన అదృష్టం. దీన్ని మనం స్వార్థం కోసం ఉపయోగించకూడదు. దీన్ని ప్రజలకి మంచి చేయడానికి మాత్రమే ఉపయోగించాలి
అంటూ చెప్పాడు. ఆ మరుసటి రోజు నుండి ఆ పాత్రని ఉపయోగించి తన హోటల్కి వచ్చిన అందరికీ చాలా తక్కువ ధరకి భోజనం పెడుతూ ఉన్నాడు. అలా కొన్ని రోజుల్లోనే మళ్లీ ఆ హోటల్కి పూర్వ వైభవం వచ్చింది. గంగాధర్ ఎంతో ఎత్తుకెదిగాడు. కష్టాల్లో ఉన్నవారికి సాయం చేస్తూ ఉన్నాడు. దాంతో వడ్డీ వ్యాపారి అయిన రంగయ్యకి గంగాధర్ మీద సందేహం వచ్చింది.
ఈ గంగాధర్కి ఎన్ని డబ్బులు ఎలా వచ్చాయి అసలు? ఈ గంగాధర్ వల్ల నా వ్యాపారం అంతా పడిపోయింది. ఎలాగైనా ఆ రహస్యమేంటో తెలుసుకోవాలి
అని ఆ రోజు రాత్రి రంగయ్య గంగాధర్ హోటల్కి వెళ్లి చూడగా అక్కడ గంగాధర్ ఆ మాయా పాత్రని ఉపయోగించటం చూసి,
అమ్మ గంగాధర్, ఇదా నీ రహస్యం
అనుకుని గంగాధర్ లేని సమయం చూసి ఆ పాత్రని ఎత్తుకొని పోయాడు రంగయ్య.
ఇక నేను ఈ మాయా పాత్ర ఉపయోగించి ప్రపంచంలోనే ధనవంతునవుతాను
అనుకుని తన దగ్గర ఉన్న సంపదంతా ఆ పాత్రలో వేశాడు. అంతే, ఒక్కసారిగా ఆ పాత్ర ఆ సంపదని మాయం చేసింది. అందులో చిల్లి గవ్వ కూడా లేదు. అది చూసి రంగయ్య గుండె పగిలిపోయింది. వెంటనే ఆ పాత్ర తీసుకుని గంగాధర్ దగ్గరికి వెళ్ళి,
గంగాధర్, నన్ను క్షమించు. అత్యాశకి పోయి నేను నా సంపదంతా పోగొట్టుకున్నాను. నువ్వే ఎలాగైనా సరే నన్ను కాపాడాలి
అంటూ గంగాధర్ కాళ్ల మీద పడ్డాడు.
రంగయ్య, నీ దురాశే ఇప్పుడు నీకు దుఃఖాన్ని మిగిల్చింది. అందుకిప్పుడు నేనేం చెయ్యలేను.
అంటూ గంగాధర్ రంగయ్యకి తన దగ్గర ఉన్న డబ్బులో కొద్దిగా ఇచ్చాడు. గంగాధర్ మంచితనం చూసి రంగయ్య తను గంగాధర్ పట్ల చూపిన ప్రవర్తనకి చాలా బాధపడ్డాడు.
వెంకటాపురం ఊరిలో ఉండే వీరయ్య, గంగాధర్లిద్దరూ ప్రాణ స్నేహితులు. వీరయ్య కష్టాన్ని నమ్ముకొని పనిచేస్తుండేవాడు. కాని గంగాధర్ మాత్రం అలా కాదు. ఎటువంటి కష్టమూ లేకుండా గొప్పవాడవ్వాలనే కోరికుండేది. గంగాధర్ తనకున్న భూమిలో సరిగా పంట పండించేవాడు కాదు. వీరయ్య ఆ భూమిలో కొంచెం సాగు చేసి ఆ పంటని గంగాధర్కి ఇచ్చేవాడు.
గంగాధర్, ఇలా ఎన్ని రోజులని నువ్విలా వ్యవసాయం చేయకుండా ఉంటావు చెప్పు? ప్రతి సంవత్సరం ఇలా నేను నీ భూమిలో వ్యవసాయం చేయలేకపోతున్నాను. అందుకు నా శక్తి సరిపోవట్లేదు. నువ్వు కొద్దిగా నాకు సాయం చేస్తే మళ్ళీ నీ భూమిలో నేను వ్యవసాయం చేస్తాను. వీరయ్యా, నీలాగా నేను వ్యవసాయం చేయలేను. అది నా వల్ల కాదు. కావాలంటే నువ్వు చేసుకోలేదంటే అలాగే వదిలేయి. అలా అంటావేంటి గంగాధర్? మరి నీకు తినడానికి తిండెలా? ఇంకా నా ఇంట్లో తినడానికి ధాన్యం చాలా ఉంది. నువ్వు నా పట్ల దిగులు పడకు మిత్రమా
అని చెప్పి వెళ్ళిపోయాడు గంగాధర్. కొన్ని రోజుల తరువాత వీరయ్య మళ్లీ తన పొలంలో వ్యవసాయం చేసుకుంటూ ఉన్నాడు. ఒకరోజు గంగాధర్ వీరయ్య దగ్గరికొచ్చాడు.
గంగాధర్, చాలా రోజుల తర్వాత వచ్చావు. ఎలా ఉన్నావు? అంతా కుశలమేనా? ఆ అంతా కుశలమే మిత్రమా. నేనొచ్చిన విషయం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పిన దానితో మన జీవితాలు మారబోతున్నాయి. అవునా? ఏంటి గంగాధర్ మన జీవితాలని మార్చేసే విషయం? నిన్న ఒక పెద్ద వ్యక్తి నా దగ్గరికి వచ్చాడు. అతను చాలా బిజినెస్లు చేస్తాడు. తనకి మన భూమి కావాలంట. అందుకు మనకి అడిగినంత డబ్బు ఇస్తానంటూ చెప్పాడు. ఆ విషయమే నీకు చెప్దామనొచ్చాను. నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు. ముందు తను మనకి డబ్బిచ్చిన తరువాతనే మనం మన భూమి అతనికిస్తాం
అంటూ గంగాధర్ చాలా సంతోషంగా చెప్పాడు. కాని వీరయ్య మాత్రం ఏమీ మాట్లాడలేదు. అది గమనించిన గంగాధర్,
అదేంటి వీరయ్యా, నేనింత చెప్పినా కూడా నువ్వేమీ మాట్లాడడం లేదెందుకు? ఏమైంది? గంగాధర్, నాకీ భూమిని అమ్ముకోవటం ఇష్టం లేదు. నీకు తెలుసు కదా, ఈ భూమిలో పంట చాలా బాగా పండుతుందని. మళ్ళీ మనకి ఇలాంటి భూమి కావాలంటే దొరకటం చాలా కష్టం. నేను మాత్రం నా భూమిని అమ్మను
అంటూ చెప్పాడు వీరయ్య. అందుకు గంగాధర్ ఆశ్చర్యపోయాడు.
అదేంటి వీరయ్య అలా మాట్లాడుతున్నావు? అసలు మనకంత డబ్బు వస్తుంటే ఇంకా నువ్వు వ్యవసాయం అంటావేంటి? ఆ డబ్బుతో మనం చాలా సుఖంగా బతకొచ్చు. ఒక్కసారి ఆలోచించు వీరయ్యా. ఇందులో ఆలోచించడానికి ఏమీ లేదు గంగాధర్. భూమిని అమ్ముకోవడం అంటే నా దృష్టిలో తల్లిని అమ్ముకోవటమే. నా మాట విని నువ్వు కూడా నీ భూమిని ఎవ్వరికీ అమ్మకు. కావాలంటే నీ భూమిలో నేను కూడా వ్యవసాయం చేసి నీకందులో సగం వాటా ఇస్తాను. కానీ భూమిని మాత్రం అమ్మకు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు వీరయ్య? కాళ్ల దగ్గరికి వచ్చిన అదృష్టాన్ని కాళ్లతో తన్నేమని చెప్తున్నావా? నీకేదో మంచి చేద్దామని వచ్చి చెప్తే నువ్వు నాకే చెడయ్యేలా చెప్తున్నావే. నువ్వు అమ్మినా అమ్మకున్నా నేను మాత్రం నా భూమిని అమ్మేస్తున్నా
అని ఖరాఖండిగా చెప్పాడు గంగాధర్. వీరయ్య ఎంతో నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు. కాని గంగాధర్ వినలేదు. చివరికి వీరయ్యతో గొడవ పెట్టుకుని అక్కడి నుండి వెళ్లిపోయాడు గంగాధర్. సరాసరి గంగాధర్ బిజినెస్ మ్యాన్ దగ్గరికి వెళ్ళాడు.
నేను నా స్నేహితుడు వీరయ్యకి ఎంతో చెప్పి చూశాను. కానీ అతను మాత్రం తన భూమిని అమ్మడానికి ఒప్పుకోవట్లేదు. చేతుల వరకు వచ్చిన అదృష్టాన్ని పోగొట్టుకుంటున్నాడు. ఏం చేస్తాను చెప్పు? సరే, ఇంతకీ మరి నీ భూమైనా ఇస్తున్నావా, లేక నీ స్నేహితుడిలా నువ్వు కూడా భూమిని అమ్మనంటావా? అయ్యయ్యో, నేను వాడిలా తెలివి తక్కువ వాణ్ణి కాదు. ఇదిగో వచ్చేప్పుడే భూమి కాగితాలు కూడా పట్టుకొచ్చాను. ఇవి తీసుకుని నాకు డబ్బివ్వండి. తెలివైన వాడివి గంగాధర్ నువ్వు. ఇదిగో తీసుకో, నువ్వు అడిగినంత డబ్బు ఈ పెట్టెలో ఉంది
అని ఒక పెట్టెని గంగాధర్కిచ్చాడు. గంగాధర్ ఆ పెట్టెని తెరిచి చూడగా అందులో డబ్బుని చూసి చాలా సంతోషించాడు. ఆ డబ్బు తీసుకెళ్లి గంగాధర్ పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. ఒక కార్ కొనుక్కున్నాడు. వీరయ్య మాత్రం తన భూమిలో వ్యవసాయం చేసుకుంటూ ఉన్నాడు. గంగాధర్ కావాలని తన కారులో వీరయ్య ముందు తిరుగుతూ,
ఏంటి వీరయ్య, నీ కష్టాన్ని నేను చూడలేకపోతున్నా. ఇంకా ఎన్నాళ్ళని ఇలా వ్యవసాయం చేసుకుంటూ ఉంటావు చెప్పు? పాపం, కారెక్కు, నిన్ను నీ పొలం దగ్గర దించుతాను
అని వెటకారంగా వీరయ్యతో అంటూ ఉన్నాడు గంగాధర్. గంగాధర్ మాటలో పొగరు చూసి నవ్వుకున్నాడు వీరయ్య.
పర్వాలేదు గంగాధర్, నాకు కొత్తగా ఏ అలవాటు వద్దు. నాకు నా రెండు కాళ్లున్నాయి, నేను వెళ్ళగలను. కాని ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, పెద్దలెప్పుడూ చెప్తూ ఉంటారు, కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయని. జాగ్రత్తగా ఉండు. నువ్వేం నాకు చెప్పనవసరం లేదులే, వెళ్ళి నీ పని చేసుకో. ఏదో అక్కడి వరకు తీసుకువెళ్దాం అనుకుంటే నువ్వు నాకే నీతులు చెప్తున్నావు
అని గంగాధర్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. గంగాధర్ దగ్గర ఉన్న డబ్బు చూసి తన పక్కన భజనలు చేసేవాళ్లు ఎక్కువయ్యారు.
గంగాధర్ గారు, నిజంగా మీరు చాలా తెలివిగలవారండి. అందుకే మీరింత గొప్పవారయ్యారు. అదే మీ స్నేహితుణ్ణి చూడండి, కొంచెం కూడా తెలివిలేదు. అందుకే ఇంకా వ్యవసాయం చేసుకుంటూ కష్టంలో ఉన్నాడు.
అలా అందరూ గంగాధర్ ముందు వీరయ్యని తిడుతూ గంగాధర్ని పొగుడుతూ ఉండేవాళ్లు. అందుకు గంగాధర్ ఎంతో సంతోషిస్తూ వాళ్ళందరికీ ఏది కావాలంటే అది ఇస్తూ ఎప్పుడూ మద్యం మత్తులో తూలుతూ ఉండేవాడు. మెల్లిమెల్లిగా గంగాధర్ దగ్గర ఉన్న డబ్బు ఖర్చవుతూ తగ్గిపోతుంది. వీరయ్యకి పంట చేతికొచ్చింది. కొంత పంట అమ్ముకొని మిగతా పంటని దాచుకున్నాడు.
వీరయ్య దగ్గర మితిమీరిన ధనం లేకపోయినా తినడానికి మాత్రం వీరయ్యకి ఏ లోటు ఉండేది కాదు. గంగాధర్ గొప్పలకు పోయి విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు చేసి కారు, ఉండడానికి ఇల్లు అన్నీ పోగొట్టుకున్నాడు. చివరికి తినడానికి కూడా గంగాధర్ దగ్గర చిల్లి గవ్వ లేకుండా పోయింది. గంగాధర్ వీరయ్యకి ముఖం చూపించకుండా తిరుగుతున్నాడు. వీరయ్యకి పంట బాగా రావడంతో సంతోషంతో అన్నదానం చేశాడు. గంగాధర్ రోడ్డుపైకి వచ్చాడు. తినడానికి కూడా తిండి దొరక్క అటూ ఇటూ తిరుగుతున్నాడు. ఒక్క క్షణం ఆకలి తీర్చుకోవడానికి బిచ్చమెత్తుకుందామని కూడా ఆలోచించాడు. అప్పుడే గంగాధర్కి వీరయ్య చేస్తున్న అన్నదానం కనిపించి అక్కడికి వెళ్లి తింటున్నాడు. అప్పుడు వీరయ్య గంగాధర్ని గుర్తుపట్టి
గంగాధర్, ఏంటి నువ్విక్కడా ఇలా మారిపోయావేంటి? అసలేం జరిగింది? నీ కారెక్కడా?
అంటూ గంగాధర్ని అలా చూడడంతో అనుమానంగా రకరకాల ప్రశ్నలు అడుగుతుంటాడు. అప్పుడు గంగాధర్ బాధపడుతూ,
వీరయ్య, నన్ను క్షమించు. నువ్వు చెప్పిన మాట వినకుండా డబ్బుల కోసం ఆశపడి నేను నా భూమిని అమ్ముకొని ఇప్పుడు రోడ్డు మీద పడ్డాను. నువ్వు ఆ రోజే చెప్పావు కదా, కష్టపడకుండా కూర్చొని తింటే కొండలైనా కరుగుతాయని. అది అక్షర సత్యం. అందుకు నేనే ఒక మంచి ఉదాహరణ.
అంటూ జరిగిన విషయాలు మొత్తం చెప్పాడు. గంగాధర్ని ఆ పరిస్థితిలో చూసి చాలా బాధపడ్డాడు వీరయ్య. నీకు ముందే చెప్పాను కదా గంగాధర్, డబ్బును కాదు భూమిని నమ్ము అని. ఇప్పుడు చూసావా ఏం జరిగిందో? ఇప్పటి నుండైనా కష్టపడి పని చేయటం నేర్చుకో
ఇప్పుడు కష్టపడదామన్నా కూడా భూమి లేదు కదా, మరిప్పుడు నేనేం చెయ్యాలి? నువ్వేదో ఒకరోజు మారిపోయి భూమి విలువ, కష్టం విలువ తెలుసుకుంటావని నాకు తెలుసు. అందుకే నీకు తెలియకుండా నువ్వమ్మిన వ్యక్తి నుండి నీ భూమిని నేను కొన్నాను. అదిప్పుడు నీదే. వెళ్ళి వ్యవసాయం చేసుకో. నువ్వు ఏ వ్యాపారం చేసినా, ఎన్ని డబ్బులు నీ దగ్గర ఉన్నా అవి జీవితాంతం నీతో ఉంటాయో లేదో తెలీదు. కానీ నువ్వు నమ్ముకున్న భూమి మాత్రం ఎప్పుడూ నీతోనే ఉంటుంది. దాన్ని ఎప్పుడూ వదులుకోకు.
అంటూ చెప్పాడు వీరయ్య. ఆ రోజు నుండి గంగాధర్ తన భూమిని నమ్ముకొని వ్యవసాయం చేయటం మొదలెట్టాడు.